ఏదైతే 3 రోజుల నుంచి సాక్షి డిబేట్లో జరిగిన అంశం ఏదైతే ఉందో, వేశ్యల రాజధాని అనే మాట విషయంలో జరుగుతున్న, అంటే మహిళల మనోభావాలు దెబ్బతినే విషయంగా జరుగుతున్న అంశం ఏదైతే ఉందో దానికి సిపి గారు కంప్లైంట్ చేయడం జరిగింది. అలానే ఈ సాక్షి మీద దాడి కార్యక్రమం జరిగింది. ముందుగా ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఓసిడీకే అనే పౌరుషాలు పట్టుకొచ్చి వెళ్ళి టీడీపీ ఆఫీస్ మీద దండయాత్ర చేశారు, టీడీపీ ఆఫీస్ మీద నాశనం చేశారు కదా. మరి ఈ రోజు రాష్ట్రం మొత్తం మహిళల మీద, రాజధాని మహిళల మీద, ముఖ్యంగా రాజధాని మహిళా రైతుల మీద ఈ మాటలు మాట్లాడడం అనేది చాలా మంది మనోభావాలు దెబ్బతీసే విషయంగా ఉన్నందున ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎవరు కూడా స్పందించకపోవడం, ముందు సాక్షి ఛానల్కి ఒక మహిళా చైర్పర్సన్ గా ఉన్న భారతిరెడ్డి కనీస స్పందన లేకపోవడం అనేది చాలా బాధాకరం. వీళ్ళు అందులో క్షమాపణ చెప్పే విధానం కూడా ఎలా ఉందంటే, రాష్ట్రం మొత్తం మీద 105 స్వచ్ఛంద సంస్థలు ఉంటే, 105 స్వచ్ఛంద సంస్థలు ఉంటే ఈ సెక్స్ వర్కర్ల మీద పనిచేసే స్వచ్ఛంద సంస్థలు కేవలం అమరావతిలోనే 150 పనిచేస్తున్నాయని చెప్పడంలోనే అక్కడ మహిళల్ని ఏ రకంగా కించపరిచారని చెప్పని ఉంది. ఇది కేవలం సాక్షి డిబేట్ లో వాంటెడ్ గా శ్రీనివాస్ అనే వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే కృష్ణరాజు అవ్వచ్చు, వాంటెడ్ గా చేసిన వ్యాఖ్యలు తప్పితే పొరపాటున వచ్చిన వ్యాఖ్యలు కాదు అని చెప్పని మేము చెప్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. ఇక్కడ ఈ రోజు కూటమి సభ్యులందరూ కూడా సాక్షి ఆఫీస్కి వచ్చారు. మీకు నిజంగా ధైర్యం ఉంటే ఓపెన్ చేయొచ్చు కదా, మమ్మల్ని లోపల రానివ్వచ్చు కదా, మాతో మాట్లాడే చర్చలు చేయొచ్చు కదా. అదేమీ లేకుండా తాళాలు వేసుకొని కూర్చున్నారు. ఖచ్చితంగా తాళాలు పగలగొట్టే తీరుతామని చెప్పి చెప్తా ఉన్నాం.